హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. ఏపీలో రైతులకు ఒక్కొక్కరికి ఇరవై వేలు Annadata Sukhibhava పథకంపై కీలక ప్రకటన అని చెప్పేసి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎప్పుడు ఈ యొక్క Annadata Sukhibhava పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే క్లియర్ అండ్ కట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ నన్ను లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుపై ఫోకస్ పెట్టింది. ఆర్థిక సమస్యలు ఉన్నా సరే పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తామని చెప్తోంది. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు అధ్యక్షతన పొలిట్ బ్యూరో సమావేశంలో నిర్వహించారు. ప్రధానంగా ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల అమలుతో పాటు కీలక అంశాలపై చర్చించారు. మేనిఫెస్టోలో ప్రతి హామీని ప్రస్తావిస్తూ అమలు చేసినవి ఏవి, అమలు చేయాల్సినవి ఏవి అని చర్చించారు. మిగిలిన హామీలను ఎప్పటికీ అమలు చేయాలో కూడా సమీక్ష చేశారు. జూన్లోగా మిగిలిన హామీలను అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్వాకం ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, అందుకే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అప్పులు కూడా దొరకని పరిస్థితి ఉందని పొలిట్ బ్యూరో సమావేశంలో చర్చ జరిగింది. రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నా జూన్లోగా సూపర్ సిక్స్లోని మిగతా మూడు హామీలు అమలు చేస్తామంటున్నారు. ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మే నెలలో తల్లికి వందనం పథకం, కేంద్రంతో కలిపి రైతన్నలకు Annadata Sukhibhava కింద మూడు దఫాలుగా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని పొలిట్ బ్యూరోలో చర్చించారు. అయితే సూపర్ సిక్స్ అమలు చేసే తీరుతాం, ఇప్పటికే దీపం ఇచ్చాం. ఈ ఏడాది నుంచే రేపు స్కూల్స్ తెరిచే సమయానికి తల్లికి వందనం ఇస్తాం. అలాగే రైతన్నలకు Annadata Sukhibhava కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే వేట నిషేధ సమయంలో ఏప్రిల్ పదిహేను లోపే మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు ఇస్తాం. చెప్పిన విధంగా అన్ని కార్యక్రమాలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటాం అని చెప్పారు. వీటితో పాటుగా ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చే తీరుతాం. అగ్రిగోల్డ్ బాధితులకు శుభవార్త. అగ్రిగోల్డ్ బాధితులకు త్వరలోనే ఒక పరిష్కారం కోసం చూస్తున్నాం. ఏ భూములు అయితే అగ్రిగోల్డ్వి ఉన్నాయో అవే భూమి రూపంలో బాధితులకు పరిహారం ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. దీనిపై మరింత చర్చ చేసి నిర్ణయం తీసుకుంటాం అన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. సో చూశారు కదా వ్యూవర్స్, ఏపీ వ్యాప్తంగా ఎవరైతే అన్నదాతలు ఉన్నారో వీరందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. త్వరలోనే రైతన్నల ఖాతాలోకి Annadata Sukhibhava పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది మూడు దఫాలుగా అయితే జమ చేయనున్నారు మన సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.